ఆలేరు నియోజకవర్గంలోని ఆలేరు టౌన్ లో ఉన్నాం ప్రజలారా. సో ఆ, ఎన్నికల ఆ, సమావేశంలో భాగంగా కార్యకర్తలను బలపరుస్తూ అభ్యర్థులకి సపోర్ట్ చేస్తూ బీర్ల ఐలయ్య గారు ప్రచారం జరుగుతోంది. సో ముఖ్యంగా బీర్ల ఐలయ్య గారి సలహా సూచనలు ఏమిస్తారు? సో అన్నగారు ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా మేము కూడా పొద్దున్న నుంచి సర్వే చేస్తా ఉన్నాము. ఈనాడు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఈనాడు ఇష్యూ చెప్తా ఉన్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ ల గురించి అడిగితే కేసులు పెట్టడం కానీ, ఈనాడు సమస్యలు చెప్పుకోవడానికి ఇంటికి వెళ్తే అక్కడ రానికపోవడం కానీ, సో ఈ విధంగా ప్రజలు చెప్తా ఉన్నారు. బీడీ కార్మికులు అయితేనేమి, ఈనాడు రైతన్నలు అయితేనేమి, ప్రతి ఒక్కరు సమస్యలు ఉన్నాయి. అసలు మున్సిపాలిటీ అయినా మాది అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నార్థకరంగా ఒక క్వశ్చన్ మార్క్ లో ఉన్నారు. సో మీ అభిప్రాయం ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
గత పదేళ్లుగా ధనిక రాష్ట్రంలో పేద ప్రజలు విస్మరించి వాళ్ళ కుటుంబాలే బాగుపడే తప్ప ఆలేరు మున్సిపాలిటీని చేసిన తర్వాత అభివృద్ధి మర్చిపోయారు. ధనిక రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ద్వారా ఈ ఆలేరు పట్టణంలో రెండు వందల ఇండ్లు ఇచ్చినాం. అయినా పదేళ్ళుగా వాళ్ళు ఇల్లు ఇల్లు ఇవ్వలేదు కాబట్టి ఇంకా చాలా మంది అర్హులు ఉన్నారు. రెండో విడత కూడా మళ్ళీ టౌన్కు రెండు వందల ఇండ్లు ఇస్తాను మాట ఇచ్చినాం. ఏ గల్లీలో అయినా డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్ల సమస్య, అసలు ఎందుకు మున్సిపాలిటీ అయింది ఇది? ఆలేరు హెడ్ క్వార్టరు, ఈ హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే సీసీ రోడ్లు అయ్యాయి తప్ప ఇంకా చాలా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కనీసం ఈ ప్రాంతాన్ని పట్టించుకోలే, ఏమున్నా డబ్బులు సంపాదించుకొని ఇప్పుడు డబ్బులతోటి ఈ ప్రాంతంలో ఓట్లు కొనుగోలు చేయాలని చూస్తున్నారు. అయినా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఇంటికి పోయినా మా అక్క చెల్లెలు మహిళలు పెద్దపీట వేస్తున్నారు. గత ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేయలేదు, ఈ ప్రభుత్వం మహిళల ఆత్మగౌరవం పెంచింది. మేము తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఉంటాం, చేకూర్చి ఓటేస్తామంటున్నారు. ముఖ్యంగా ఇలా ఒకటో వార్డు, తొమ్మిదో వార్డు, పదొక వార్డు, పదకొండో వార్డు తిరుగుతుంటే ఏ ఇంటికి పోయినా మా బిడ్డ బీలేక వచ్చిన తర్వాతనే అభివృద్ధి జరుగుతుంది, మాకు ఇండ్లు వచ్చినాయి, మాకు రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వస్తున్నాయి, మా ఇండ్లకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ వచ్చింది, మొన్ననే ఇందిరమ్మ చీరలు వచ్చినాయి. గతంలో ఆ ప్రభుత్వం చేయని పనులు ఈ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి తప్పకుండా ఈ మున్సిపాలిటీ అభివృద్ధి కావాలంటే మున్సిపాలిటీకి పన్నెండు పన్నెండు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మైనార్టీ సోదరులు కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తామని చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ఈ ఆలేరు నియోజకవర్గంలో గత పదేళ్ళుగా అండర్ పాస్ కాంది, కాంగ్రెస్ పార్టీ వచ్చాక అండర్ పాస్ పూర్తయింది. దీన్ని ఆలేరు రెవెన్యూ డివిజన్ కూడా చేయాలని ఇప్పటికీ అసెంబ్లీలో రెండుసార్లు మాట్లాడినాం. ఈ వెనకబడ్డ ఆలేరును అభివృద్ధి చేయడానికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి పన్నెండుకు పన్నెండు మున్సిపాలిటీలు గె-, గెలిపించాల్సిన బాధ్యత ఓటర్ మహాశయులు ఉంది కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆలేరు అభివృద్ధి మీ చేతిలో ఉంది. గత ధనిక రాష్ట్రంలో వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళ మంత్రి, వాళ్ళ ఎమ్మెల్యే, వాళ్ళ మున్సిపల్ చైర్మన్ నుండి కూడా ఈ ప్రాంతాన్ని పట్టించుకోలే. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నిధులు ఇచ్చి ఈ సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ, మొన్న చిన్నపాటి వర్షానికి ఇక్కడ ఇండ్లన్నీ మునిగిపోతే ఆ రోజు రాత్రి పదకొండు గంటలకు వచ్చి జేసీబీ తోటి క్లీన్ చేసి ఆ ఇండ్లని రక్షించడం. ఇప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది కాబట్టి ఇప్పుడు యువకులు మంచి విద్యావేత్తలు నిలబెట్టడం, తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి పన్నెండుకు పన్నెండు సీట్లు భారీ మెజార్టీతో గెలుచుకుంటాం.
సో అన్న, ఎక్కడ కాలనీలోకి ఎక్కడ వార్డులోకి వెళ్ళినా సరే ఈనాడు ప్రశ్నలు మా వార్డ్ డెవలప్మెంట్ కాలేదన్నారు. సో ప్రజలు కూడా అడగడం జరుగుతుంది, మేము ట్యాక్స్ల రూపంలో కట్టినటువంటి డబ్బులు ఏమైనాయి? సో ఈనాడు గవర్నమెంట్ గత పది సంవత్సరాల్లో ఇచ్చినటువంటి నిధులు ఏమైనాయి? సో అటు ఎర్రబెల్లి దయాకర్ గారు చూస్తే సీసాలు అమ్ముకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ప్రజలు కూడా ప్రశ్నార్థకంగా మా డబ్బులు ఈ యొక్క ట్యాక్స్ల రూపంలో వసూలు చేసుకొని ఏం చేసినారని చెప్పి అక్కడ వంగడపల్లి దగ్గర గొంగుడు దగ్గర కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు దయ్యాలకు కొలువైనట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఈ డబ్బులు ఏమైనాయి, వీటన్నిటిపైన ఖచ్చితంగా మీరు ఒక ఎమ్మెల్యేగా యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి అడుగుతా ఉన్నారు ప్రజలు.
ఒక్కసారి ఆ మాజీ ఎమ్మెల్యే పేరుది ఏమంటారు, జనాలు చీపురు కట్టలు అనుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళ ధనమే వాళ్ళ సంపదనే ముఖ్యం. కానీ కనీసం ఆలేరులో ఎప్పుడైనా తిరిగిందా? పదేళ్ళు విప్పుగా ఎమ్మెల్యేగా ఉండి ఎప్పుడన్నా ఏ కళ్యాణ్ తిరిగిందా? నిన్న లేదా ఓట్ల కోసం రోడ్ల పడి తిరుగుతున్నారు తప్ప ఏ కుటుంబంకి ఏం కావాలి, ఏ కుటుంబం ఇబ్బంది ఉంది, ఏ కుటుంబంలో పెన్షన్ రాలేదు, ఏ కుటుంబంలో రేషన్ కార్డు రాలేదు, ఎవరికి ఇబ్బంది ఉందని ఏమన్నా తిరిగి వాళ్ళు వాళ్ళకు నోట్లు కావాలి. వాళ్ళు ఏమన్నా నోట్లు ఓట్లు దండుకోవాలని నోట్లతో కొనాలంటారు. మేము మేము చేసిన అభివృద్ధి, మేము ఇస్తున్న సంక్షేమ ఫలాలు, మేము చేసినటువంటి పనులు చెప్పుకొని మేము ఓట్లాడుతున్నాం. వాళ్ళు పైసలు వంచి గెలవాలని చూస్తున్నారు. కానీ ఇక్కడంతా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ ఎస్సీ మైనార్టీ బిడ్డలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీతోటి అభివృద్ధి సాధ్యమని చెప్పి ఏ ఇంటికి పోయినా అయ్యో మా ఎమ్మెల్యే వచ్చిండు, మా అన్న వచ్చిండు, మేము గెలిపించిన అన్న వచ్చిండు, మా గల్లీలో ప్రాబ్లం చెప్పాలని చెప్పి ఏ ఇంటికి పోయినా హారతులు పడుతున్నారు, మంగళహారతితోటి మాకు స్వాగతం పలుకుతున్నారు. తప్పకుండా ఆలేరులో పన్నెండుకు పన్నెండు గెలుస్తాం. గత పదేళ్ళుగా జరిగినటువంటి అభివృద్ధి కాంగ్రెస్ తోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం, మా ఎంపీ చామల కిరణ్ తోటి ఈ ప్రాంతాన్ని ఎక్కువ అభివృద్ధి చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ గల్లులు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ చాలా సమస్య ఉంది. ఇంకా చాలా మందికి ఇండ్లు లేని వాళ్ళు నిరుపేదలు కాబట్టి రెండో విడత మూడో విడత కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వాటి పురోగతిలో కూడా ముందుకు పోతామని చెప్తున్నాం.
సో అన్న చివరిగా ఒక మాట, ఏదైతే నిన్న యాదగిరిగుట్ట టౌన్ లో జరిగినటువంటి సన్నివేశం, పదో వార్డులో వాణి భరత్ గౌడ్ గారు ఏకగ్రీవంగా కావడం, సో చేసేదేమీ లేక బీఆర్ఎస్ క్యాండిడేట్ అయినటువంటి తన నామినేషన్ విత్డ్రా చేసుకోవడం జరిగింది. సో దానిపైన ఈనాడు కార్యకర్తలు అందరిని వెంటేసుకొని అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ని ఫోకస్ చేస్తూ మీ పైన విమర్శలు చేయడం జరిగింది. సో పబ్లిక్ ఏం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు దీని?
వాళ్ళకు అక్కడ ఆలేర్లు పన్నెండు వార్డులు, గుట్టలో పన్నెండు వార్డులు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందని వాళ్ళకి మైండ్ బ్లాక్ అయ్యి ఏం చేయాలని అర్థమవుతలేదు. మొన్న అక్కడ యాదవ్ నగరు ఆ పదో వార్డు తిరుగుతుంటే వాళ్ళంతా కూడా అరే మా బిడ్డ వచ్చిండు, మా కొడుకు వచ్చిండు, అక్కడ మా వేద పండితులు, మా బ్రాహ్మణులు, మా వైశ్యాసు, మా యాదవులు అంతా కూడా వన్ సైడ్ అయిన తర్వాత అక్కడున్న అభ్యర్థి ఎందుకు నేను ఓడిపోవాలి, ఎక్కడున్న వన్ వారు వన్ సైడ్ అయింది, ఎమ్మెల్యే గారు ఐలాండ్ తిరిగినాక నేను గెలవలేని చెప్పి వాళ్ళు విడ్రా పెట్టుకుంటే ఇక లేనిపోని వాళ్ళు ఒక అరాచకం. పదేళ్ళు అధికారం అనుభవించి పదేళ్ళు దుర్మార్గంగా ఆస్తులు సంపాదించుకొని నా ఆస్తుల మీద అంటాడు. అరే అయ్యా నేను ఎమ్మెల్యే కాకముందుకే సంపాదించుకున్నాను, ఆయన ఎమ్మెల్యే అయినా కా నా ఆస్తులు ఏంది, ఎమ్మెల్యే కాకముందుకు నా ఆస్తులు ఏందో ఒక్కసారి చూసి మాట్లాడాలి. పాపం ఆ మహేందర్ రెడ్డి గారు మంచోళ్ళే, నాకు సన్నిహితుడే, మా పెద్దన్నే, నాకు రాజకీయ గురువే మహేందర్ రెడ్డి. అట్లా మాట్లాడు కాకపోతే కొంచెం ప్రెస్టేషన్ గురయ్యిండు. వాస్తవానికి అతనికి ఉన్నటువంటి సన్నిహితం, అతనితోటి అదంతా ఒక బ్యాచ్ అన్నట్టు. ఇక బ్యాచ్ అంటే అర్థం చేసుకోవాలి. అక్కడ ఫ్లైట్ పోయి ఫ్లైట్కి వచ్చే బ్యాచ్ అదంతా. ఆ బ్యాచ్లో ఒకడు పోయి కాంగ్రెస్లో ఏ రెండు విడ్రా చేసుకుని చెప్పి కొంచెం ప్రెస్టేషన్లో ఏడుస్తుండు. అయినా నీ ఏడుపులు ఎవరు నమ్మరు. ప్రజాపాలన ప్రజలు చేసే చూస్తారు. బీర్లైలకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక బీర్లైని తిడితే ఆకాశం మీద ఉమ్మేసట్టే. మహేందర్ రెడ్డి కొంచెం మంచి మనిషే, మహేందర్ రెడ్డి అంత పెద్ద షెడ్యూడేం కాదు. కాకపోతే ప్రెస్టేషన్ గురై ఏడుస్తున్నట్టుండు. ఏం ఏడిసినా ప్రజలకు అభివృద్ధి కావాలి, ప్రజల ఆలోచన చూడాలి, ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు కావాలి, రేషన్ కార్డులు కావాలి, పెన్షన్లు కావాలి, వాళ్ళ డ్రైనేజీ, వాళ్ళ సీసీ రోడ్ల సమస్య కావాలి. ఏదో రౌడీ లెక్క ధర్నా చేసి రౌడీ లెక్క ఒక ఎమ్మెల్యే దిశ దగ్నం చేస్తే హీరోలు అవుతారు అనుకుంటే మీరు ప్రజ ప్రజలలో జీరోలు అవుతారు తప్ప హీరోలు కారు. ఐలే ప్రజా మనిషి, ఆలేరుకు సేవకుడు. మీరు ఎమ్మెల్యే విప్పు ఒక మంత్రి అని ఫీల్ అయ్యారు. నేనేమో ఆలేరుకు ఒక సేవకుడిని. నాకు ప్రజలు ఆస్వాదించారు, ఒక యాభై వేల మెజార్టీ ఇచ్చారు. మీరు కనివిరిన రీతిలో ఎన్నడూ కూడా ఎవరికి కూడా యాభై వేల మెజార్టీ రాలే. నాకు ఆలేరు సేవ చేసే అదృష్టం ఇచ్చి నేను సేవ చేస్తుంటే నాకు వస్తున్న ఆదరణ చూసి లేక నా డిష్ బొమ్మ దగ్ధం చేసి ప్రభుత్వాన్ని తిడితే మీకేమొస్తుంది అయ్యా? మీతో కాని పని నేను చేస్తున్నా, మీరు చేయని పని నేను చేస్తున్నా. మీరు పదిహేను అండర్ పాస్ చేసిరా, పదిహేను కనీసం ఒక డబుల్ బెడ్రూమ్ కట్టిరా, ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇవ్వమని అడిగితేనే కేసులు పెట్టిరు. ఇవాళ ఏ ఇంటికి పోయినా దుమ్మెత్తి పోస్తురు. దాన్ని చూసి జీర్ణించుకోలేక పాపం మహేందర్ రెడ్డి కొంచెం అప్సెట్ అయినట్టుండు. ఆయన మంచి మనిషే కానీ కొద్దిగా ఇక సొంత సొంతోడు పోయినాక కొద్దిగా బాధపడతారుగా. ఇంకా కూడా ఐదారుగురు లైన్లో ఉన్నారు.
Okay
ఎప్పుడు అన్నా మేము వస్తామే, గెలిచినాక వస్తామే అంటారు. అరే మీరు గెలిచేయలేదు చేసేది అయ్యారు రారంటే ఇక అన్నా ఇక నిలబడ్డం కానీ తప్పకుండా ఇప్పుడు ఇంకో ఐదుగురు ఆరుగురు విడ్రా చేసుకుని ఉండే పాపం తీసుకుని ఇంట్లో దాపెట్టుకున్నట్టు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
okay okay
ఎందుకన్నా ఏడుకు పోయినా కాంగ్రెస్ గాలి ఉంది, ఏడుకు పోయినా నీ ఇందిరమ్మ ఇల్లు నువ్వు వార్నింగ్ వాగ్ చేస్తున్నావట, ఏడుకు పోయినా మేము పోతే బీలేలే అంటున్నారు, మేము కూడా బీలేలే శిష్యం అని చెప్పుకుంటారట వాళ్ళు. అన్న ఏడుకు పోయినా నీ పేరు చెప్తేనే ఓట్లు పడుతున్నాయి అంటే మరి మీరు ఏం చెప్పినా చెయ్యకారంటే కారంటే ఎవరు ఎత్తలేదు చెయ్యి అంటున్నారు అన్న అంటున్నారు. అందుకే విడ్రా అవుతారు చాలా మంది. రేపు కూడా పోటీ నుంచి చాలా తప్పుడు అంతా నామకాత పోస్ట్ వాళ్ళు పోటీలో ఉండరు.
okay
వాళ్ళు గెలిచిన ఇద్దరు ఒకరు గెలుస్తా అనుకుంటారు కానీ ఆ ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఒకవేళ కాళ్ళు లోటలు పడ్డా కానీ వాడు గెలిచినా కూడా మళ్ళీ కాంగ్రెస్ కోసం తప్ప. నువ్వు ఒక్కసారి మా ఇంట్లో సీసీ ఫుటేజ్ చూడు, ఎంతమంది రోజు వచ్చిపోతారు మా ఇంటికి.
okay
వాళ్ళకి అభ్యర్థులు మా ఇంటికి వచ్చిపోతారు అంటే ఐదారు లైన్ కట్టిరు. వద్దురు అయ్యా మీరు అట్టే ఉండరు, మీరు అట్టే ఉన్నాక ఓట్లు అయిపోయిన కొద్ది అని చెప్తున్నా.
సో మొత్తానికి మిగతా ఇంకా పిఆర్ఎస్ కార్యకర్తలు జాయిన్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉందని చెప్పేసి మీరు క్లారిటీ చేస్తాం. సో నిన్న చేసినటువంటి ఓకే
నిలబడ్డోళ్ళు లైన్ కడుతురు అంటే ఆలేరులో ఐదారుగురు, గుట్టలో ఐదారుగురు లైన్ కడుతురు.
ఓకే
నేను వద్దురు అయ్యా అక్కడ పెట్టుకోరు, ఎలక్షన్లు వచ్చినాక వద్దురు కానీ మీరైతే మీ జాతకం ఏందో తెలుసుకుని రారని చెప్తున్నా.
సో నిన్న బొంగపల్లిలో కూడా మేము పబ్లిక్ బైట్స్ తీసుకోవడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏం చెప్తున్నారంటే నిన్న తను చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే బీర్ల యొక్క సామాన్య కుటుంబం, రైతు కుటుంబం నుంచి వచ్చేసి ఈనాడు ఒక కరోడ్పతి అయినారు, ఈయన అక్రమంగా సంపాదిస్తున్నారు క్రషర్ల పైన అది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మేము వంగపల్లిలో ఉన్నటువంటి స్థానికులతోనే రైతులతోని వాయిస్ బైట్స్ తీసుకుంటే స్కూటర్లో పెట్రోల్ లేనటువంటి గొంగిడి మహేందర్ రెడ్డికి మేమే పైసలు ఇచ్చినాం, ఆడేట బండి ఆగిపోతే అన్నారు. సో ఇప్పుడు తను ఈనాడు ఈ సిచ్యువేషన్కి ఎట్లా రావడం జరిగింది అసలు?
ఆయన విమర్శించబుద్ధిగా నాకు, ఆయన నేను విమర్శించినా ఆయన విమర్శించే, ఎందుకంటే పాపం ప్రెస్టేజ్ గురైంది.
ఓకే
ఇంకా మనం విమర్శిస్తే ప్రెస్టేజ్ అవుతుంది. ప్రజలు ఆలోచన, ఇప్పుడు నేను ఆయన అన్నాడు ఆయన అన్నాడు కాదు, ప్రజలు ఆలోచన చేసి ఓటు ద్వారా తీర్మానం చేసినాక విమర్శించి అన్నాడు. అరే నేను ఎమ్మెల్యే కాకుండా నా ఆస్తులు ఎంత, నువ్వు ఎమ్మెల్యే కాకుండా నీ ఆస్తులు ఎంత, ప్రజలు చెప్పరా? నేను వ్యాపారం చేసి నాలుగు రోజులు పని సంపాదించి ప్రజలకు ఉపయోగపడి అంబులెన్స్ కానీ పేదోళ్ళకి సాయం కానీ చనిపోతే కానీ వీళ్ళ చదువులకు కానీ చేస్తున్నా. దాన్ని చూసి జీర్ణించుకోలేక ఆస్తులు పెరిగినాయి అంటాడు. అరే ఆస్తులకు చర్చలు అంటే మరి గట్టుకాడ కూర్చుందాం, ఎలక్షన్ అయిపోయినాక నా ఎమ్మెల్యే కాకుండా ఎమ్మెల్యే వాళ్ళు లేని వాస్తులు చెప్తున్నారు. బంజారాహిల్స్ నాకు ఇల్లు చూస్తే రమ్మని పుట్టే గిఫ్ట్ ఇస్తా ప్రజలకు, ఆలేరు ప్రజలకు. నీకు బంజారాహిల్స్ కనుక నాకు ఇల్లు ఉంటే నేను ఆలేరు ప్రజలకు గిఫ్ట్ ఇస్తాను. మీ మీడియా ముందు చెప్తున్నా. నాకు హైదరాబాద్లో బంజారాహిల్స్లో నాకు ఆయన ఎవరు జిట్ట బాలకృష్ణ రెడ్డి అమ్మితే లోన్లో కొనుక్కున్నా, హైదరాబాద్ నాకు ఒకటి ఇల్లు ఉండాలని చెప్పి. ఓ ఎమ్మెల్యేకి హైదరాబాద్ ఇల్లు ఉండదానే? ఆయన పది బంగ్లాలు కట్టుకోవచ్చు, పది కార్లు కొనుక్కోవచ్చు, వంద ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు. కానీ పేదోడు అంటే బీసీ బిడ్డ ఇల్లు కట్టుకోవద్దు. ఇంత అహంకారమా నీకు, దొరహంకారమా? ఆయన నా పేరు ఉచ్చరిస్తందుకే ఐలైన్ ఉచ్చరించకు. ఒక ప్రభుత్వం ప్రజలు దీవించిన పదవి ఉంది, బీర్లైలో ఒక విప్పు, ఒక క్యాబినెట్ ర్యాంకు. దుర్మార్గంగా నోరు బారేసుకుంటే నీకేమొస్తుంది? నేను గౌరవిస్తున్నా మహేందర్ రెడ్డి అన్న అంటున్నా. మా అన్న మాకిద్దరు సోబతుంది, ఎప్పుడు కలిసి తిరుగుటోళ్ళం. రేపు ఎలక్షన్ మళ్ళీ ఇద్దరం కలిసి తిరుగుతాం. వీళ్ళు అంతా కదా మంచి వ్యక్తి కానీ కొంచెం ప్రెస్టేజ్ గురయ్యి అట్లా అంటుండు. మహేంద్ర అన్న ఆలోచన మార్చుకో, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి నీ మాతృ సంస్థ కాంగ్రెస్ పార్టీలోకి రా. నీకు రాజకీయం నేర్పింది కాంగ్రెసు, నీకు పదవులు ఇచ్చింది కాంగ్రెసు. ఎప్పుడైనా సర్పంచ్ గెలిచిండా? ఎప్పుడైనా ఎప్పుడైనా సర్పంచ్ గెలిచిండా?
మహేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలోకి రమ్మంటున్నారు.
ఎంపీటీసీ గెలిచిండా? ఎప్పుడైనా ఏదో సంఘాన్ని పట్టుకుంటా, అదేంది మన కోఆపరేటివ్ బ్యాంక్ పట్టుకుండు. ఎప్పుడైనా ప్రజలకు వచ్చి ఓట్లాడి గెలిస్తేనే అయిపోయావు. సరే, అలా మిస్సెస్ గెలిచినా ఆయన గెలిచినట్టు, కానీ ఆయన కూడా కింది స్థాయి నుంచి వచ్చినవాడు. కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఓనమాలు నేర్పిన పార్టీ. కాంగ్రెస్ పార్టీని అట్లా అంటే పద్ధతి కాదు. ఎట్లాగో బీఆర్ఎస్ దుకాణం కాలైంది కాబట్టి మళ్ళీ కాంగ్రెస్కి వస్తాడు. రేపు ఏమైనా కాంగ్రెస్లో అవకాశం ఖచ్చితంగా ఇప్పిస్తాం ఆయనకు. నేను
అన్నగారు చివరిగా ఒక మాట, ఒకప్పుడు యుద్ధంలో సైనికుల సైనికులతో పోట్లాడడానికి రాజ్యాలను కైవసం చేసుకోవడం, కత్తులు కట్టాలు పట్టుకొని యుద్ధాలకు పోతుండే. ఇప్పుడు ఓటు హక్కు అనేది చాలా విందు, ఓట్లతోనే ఈనాడు నాయకుడిని గెలిపించుకోవడం జరుగుతుంది. సో చివరిగా అటు ఆలేరు టౌన్ ప్రజలకి ఆలేరు టౌన్ ప్రజలకి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఓటు హక్కు?
నిన్న వాళ్ళు విమర్శించిన వాళ్ళకి ఒకటే చెప్తున్నా, వాళ్ళు రాజకీయ విలువల గురించి మాట్లాడుతున్నారు. పోయినసారి మున్సిపాలిటీలో మేము ఏడు స్థానాలు గెలిచినాం, వాళ్ళు నాలుగు స్థానాలు గెలిచారు. అడ్డదారిలో ఎక్సైజ్ సభ్యులతోటి చైర్మన్ గెలిపించుకుని నువ్వు ఆ రాజకీయాల గురించి చెప్పేది, నైతికల విలువ గురించి నువ్వు ఆ మాట్లాడేది మహేందర్ రెడ్డి గారు. మీకు నైతిక విలువలు ఉంటే పోయినసారి ఏడు గెలిచిన కాంగ్రెస్ పార్టీని మీరు అధికారం వాడుకొని అధికార దుర్వినియోగం చేసుకొని అడ్డదారిలో ఎక్సైజ్ సభ్యులతోటి ఆలేరు సంబంధం లేని వేరే ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీ తీసుకొచ్చి నువ్వు గెలవలేక ప్రజలలో ఓడిపోయిన నువ్వు ఏ ముఖం పెట్టుకొని రాజకీయాల గురించి విలువల గురించి మాట్లాడుతున్నావు? అస్సలు నీకు రాజకీయాల మీద విలువలు ఉన్నాయా? ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం. నీ సొంత క్యాడర్ని నువ్వు కాపాడుకోలేకపోతున్నావు. ఇలా కాంగ్రెస్ గాలి వీస్తుంది, కాంగ్రెస్ పార్టీకి జనం బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి అలా ఓడిపోతామని చెప్పి విడ్రా చేసుకున్నాను, ఏదో కొనుగోలు చేసామంటారు. నీ లెక్క దుర్మార్గం కొనుగోలు కాదు. నేను ప్రజానాయకుడిగా, ప్రజలకు సేవకుడిగా ఇలా ఇల్లు ఇల్లు తిరుగుతున్నా. ఎమ్మెల్యే అంటాడు ఎవరన్నా ఎలక్షన్లో ఇల్లు తిరుగుతాడా? నేను చేసిన అభివృద్ధి, నేను చేసిన ఇందిరమ్మ ఇల్లు, నేను ఇచ్చిన రేషన్ కార్డులు, మేము ఇచ్చిన పెన్షన్లు, మేము ఇచ్చినటువంటి సన్న బియ్యం, మేము ఇచ్చినటువంటి రెండు వందల కరెంటు, మేము ఇచ్చినటువంటి ఐదు వందల గ్యాసు, మేము చేసినటువంటి అండర్ పాస్, మేము చేసినటువంటి డ్రైనేజ్ చెప్పి ఓట్లాడుతుంటే వాళ్ళకి దిమ్మ తిరిగిపోయి బీఆర్ఎస్ వాళ్ళంతా లైన్ కట్టి అన్న మేము పోటీ చేయమన్నా, అన్న మేము విడ్రా చేసుకుంటామని వాళ్ళు విడ్రా చేసుకుంటే నా మీద దుమ్మెత్తిపోస్తే నీకేమొస్తారు అయ్యా? నువ్వు ఆలోచన చెయ్యి. నీ దుకాణం బంద్ అయింది, మళ్ళీ నీకు కొత్త దుకాణం పెట్టుకో, కాంగ్రెస్ పార్టీలకు రా, తప్పకుండా రేపు ఏదో ఒకటి నామినేటెడో లేకపోతే కార్పొరేషన్ ఇప్పిస్తాం. నువ్వు గతంలో కూడా కాంగ్రెస్లో ఓనమాలు నేర్చుకున్నావు, మా అందరికీ సీనియర్ నాయకునివే.
మేము ఆహ్వానిస్తున్నాం. ఒక బీసీ బిడ్డ మీద అట్లా మాట్లాడితే తప్పకుండా రాబోయే రోజుల్లో నీకు ప్రజలే మళ్ళీ గుణపాఠం చెప్తారు. ఒకసారి గుణపాఠం చెప్పే నేను ఇంట్లో కూర్చోబెట్టారు, అయినా నీ బుద్ధి మారతలేదు. వక్రత బుద్ధి మార్చుకో. మంచి మెసేజ్ ఈ ఆలేరు ప్రజలకు. ఒక బీసీ బిడ్డ మీద అట్లా మాట్లాడితే తప్పకుండా నీకు మళ్ళా ప్రజలు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు.
సో ప్రజలారా, ఇదే మనం చూస్తున్నాం క్లారిటీ. ఈనాడు బీర్ల ఐలయ్య గారు ఆలేరు నియోజకవర్గంలో క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈనాడు అసత్య ప్రచారం చేయడం కరెక్ట్ కాదు కాబట్టి ఈనాడు ఆలేరు నియోజకవర్గంలో కావచ్చు, ఆలేరు టౌన్ లో కానీ యాదగిరిగుట్ట టౌన్ లో కానీ ఖచ్చితంగా చేతి పా- చేతి గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలి. ఈనాడు ఖచ్చితంగా ఏదైతే అధికారంగా ఆ నిధులు దోపిడీ చేసేసి ఏ విధంగా అభివృద్ధి చేయకపోవడంతో ఈనాడు ఆలేరు నియోజకవర్గము ఈనాడు చాలా సమస్యలని త- వే- చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈనాడు ప్రజలకి ప్రజల పక్షాన నేనున్నాను, కాంగ్రెస్ పార్టీ అండదండలున్నాయి, నిరుపేదలకి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఆలోచించి ఓట్లు వేయాలి, అసత్య ప్రచారాలు చేయొద్దు అని చెప్పేసి బీర్ల ఐలయ్య గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు కూడా మీ ఓటు హక్కును వినియోగించుకొని చేతి గుర్తుకి ఓటు వేసి ఇటు పన్నెండు మందిని, అటు యాదగిరిగుట్ట టౌన్ లో పన్నెండు మంది కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించుకొని ఈనాడు ఆ అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి బీర్ల ఐలయ్య గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఇది ప్రజల మనం చూస్తాం ఈ రోజు ఆ మున్సిపల్ ఎలక్షన్స్ లో ప్రచార కార్యక్రమంలో బీర్ల ఐలయ్య గారు ఇచ్చినటువంటి క్లారిటీ. కెమెరామెన్ అజయ్ తో కృష్ణ.